నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి శుభవార్త. యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. పాకిస్తాన్ పైన భారతదేశం అద్భుతమైన విజయం సాధించింది. వివరాల్లోకి వెళితే భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆ యొక్క యుద్ధం అయితే ముగిసింది. దీనికి సంబంధించి భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. భారత్ పాక్ యుద్ధం పైన భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కీలక ప్రకటన చేశారు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందని తెలిపారు. Pakistan Directors General of Military Operation DGMO ఈ మధ్యాహ్నం 3:35 భారత DGMOకి ఫోన్ చేశారు. భారత ప్రామాణిక సమయం ప్రకారం 5 గంటల నుంచి భూమిపైన, గాలిలో, సముద్రంలో అన్ని రకాల కాల్పులు, సైనిక చర్యలు నిలిపివేయాలని వారి మధ్య ఒప్పందం కుదిరింది. ఈ అవగాహనను అమలు చేయడానికి రెండు వైపులా సూచనలు ఇవ్వబడ్డాయి. Director General of Military Operation May 12వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు మళ్ళీ మాట్లాడుకుంటారని చెప్పి విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ గారు అయితే తెలపడం జరిగింది. అలాగే పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా మనం చూసుకుంటే ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే ప్రస్తుతం చూసుకుంటే కొంతమంది భారతీయులైతే అసంతృప్తి ఉంది, ఉన్నట్లుండి యుద్ధం ఎందుకు ఆపివేశారు, అలాగే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POKను స్వాధీనం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. అలాగే భారతదేశం యుద్ధం ఆపిందంటే, కాల్పుల విరమణకు ఒప్పుకుందంటే కానీ ఏదో పెద్దదే ఉంటుందన్నమాట. మామూలుగా భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కానీ, లేకపోతే భారత ఆర్మీ కానీ అంత ఈజీగా అయితే కాల్పుల విరమణకు ఒప్పుకొని ఉండదు, ఏదో జరిగి ఉంటుంది. అది మనకు తెలియాలంటే సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు సమావేశం జరుగుతుంది. ఆ సమావేశం జరిగిన తర్వాత భారతదేశం కాల్పుల విరమణ ఒప్పందానికి ఒక సంతకం చేయాలన్నా ఒప్పుకోవాలన్నా సరే కానీ ప్రస్తుతం 48 గంటల పాటు మాత్రమే కాల్పులైతే విరమించడం జరిగింది. అలాగే POKను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు, పాకిస్తాన్ పైన యుద్ధం ఎందుకు ఆపేశారని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్వయంగా కలగజేసుకొని భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య చర్చలు జరిపి మేమైతే సీజ్ ఫైర్ చేశామని చెప్పి ఆయన ప్రకటించారన్నమాట.
రాత్రంతా మేము ఇరు దేశాలతో చర్చలు జరిపామని చెప్పేసి. మరి నరేంద్ర మోడీ గారు ఎందుకు ఒప్పుకున్నారనేది రాబోయే రోజుల్లో భారతదేశం సంబంధించిన అధికారులు కానీ లేకపోతే పాకిస్తాన్తో 12వ తేదీన చర్చలు జరుగుతాయి, అప్పుడు మాత్రమే తెలుస్తుంది. అప్పటి వరకు మనం చూసుకుంటే భారతదేశం సత్తా లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి కొంతమంది గలీజ్గా మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశం ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రతి ఒక్క భారతీయుడు కట్టుబడి ఉంటాడనమాట. చాలామంది మోడీని కూడా తిడుతూ ఉన్నారు, ఎందుకు ఒప్పుకున్నాడు, ఎందుకు ఒప్పుకున్నాడు అని చెప్పేసి. ప్రస్తుతానికి 48 గంటల పాటే ఒప్పుకున్నారన్న. మనకు సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు సమావేశం తర్వాత తెలుస్తుంది ఆ యొక్క పరిస్థితి మళ్ళా రాకుండా ఉండాలని చెప్పేసి. అలాగే ముఖ్యంగా భారతదేశం సాధించిన విజయం ఏందని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే మనకు తెలుసు, పహల్గాం ఉగ్రదాడిలో అయితే దాదాపు 26 మందికి పైగా భారతీయులు అయితే చనిపోవడం జరిగింది. ఆ తర్వాత చాలా మంది ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు, అలాగే చంపిన ఉగ్రవాదులను చంపకుండా ఎందుకు పాకిస్తాన్ పైన యుద్ధానికి వెళ్ళారని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మోడీ గారి తెలివి, భారత ఆర్మీ తెలివి అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే కానీ వీళ్ళను ఎవరు పంపించారు, పంపించిన వాళ్ళను కొడితే మళ్ళా భారతదేశం వైపు కన్నెత్తాలంటే కానీ భయపడతారు. ఇప్పుడు మోడీ గారు అదే చేసి చూపించారన్నమాట. ఉగ్రవాద స్థావరాలను లేపవతల పడేశారు. అలాగే మనం చూసుకుంటే లష్కరే తోయిబాకు సంబంధించిన ఎవరైతే జైషే మహమ్మద్కు సంబంధించిన తీవ్రవాద స్థావరాలను లేపేశాడో, అలాగే వాళ్ళ యొక్క కుటుంబాలను కూడా సమూలంగా నాశనం చేసేసి వాళ్లకు మొదటిసారి వాళ్లకు కావాల్సిన వాళ్ళు కుటుంబ సభ్యులు కోల్పోతే ఆ యొక్క బాధ ఎలా ఉంటుందని చెప్పేసి మొదటిసారి భారత ఆర్మీ అయితే వాళ్ళకు రుచి చూపించింది. కేవలం 4 రోజుల యుద్ధానికి పాకిస్తాన్ నిలవలేక ప్రపంచ దేశాలను అడుక్కునిందనమాట. మా దగ్గర నిధులు లేవు, దయచేసి డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని చెప్తే IMF మనం చూసుకుంటే $1 బిలియన్ అయితే శాంక్షన్ చేసింది, 8,400 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. కానీ భారతదేశం చేసిన విధ్వంసం 1,00,000 కోట్లకు పైగానే ఉంటుందన్నమాట, 1,00,000 కోట్లకు రూపాయలకు పైగానే ఉంటుంది. అలాగే పాకిస్తాన్ అమెరికా వెంటపడి యుద్ధాన్ని ఆపివేయాలని చెప్పేసి కాళ్ళ వేళ్ళ పడిందనమాట చాలా రోజుల నుంచి. అలాగే నిన్న మనం చూసుకుంటే పాక్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి ఒక కీలక ప్రకటన చేశారన్నమాట. పాకిస్తాన్ యుద్ధం ఆపాలంటే భారతదేశం దాడులు ఆపేస్తే మేము యుద్ధం ఆపేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి. అప్పుడే వాళ్ళ పరిస్థితి కేవలం 4 రోజులు భారతదేశం యుద్ధం చేస్తేనే వాళ్లకు ఏం చేయాలో తోచక పాకిస్తాను, అమెరికా, చైనా అన్ని దేశాల కాళ్ళు పట్టుకొని లాస్ట్కైతే చర్చలు జరిపి ఈ యొక్క కాల్పుల విరమణను అయితే తీసుకొని రావడం జరిగింది. మరి భారతదేశం కాల్పుల విరమణకు ఒప్పుకుందంటే దాని వెనక బలమైన కారణాలు ఉంటాయి. ఇప్పటికైతే మాత్రం పాకిస్తాన్ తోక ముడుచుకొని మోకరిల్లి దయచేసి మాకు యుద్ధం చేసే సత్తా లేదు, మమ్మల్ని వదిలేయండి, దయచేసి కాల్పులను ఆపేయండి, ఇంకా మా వల్ల కాదని చెప్పేసి దీంతో భారతదేశం కూడా ఒప్పుకుందనమాట. ఎందుకు ఒప్పుకున్నది అనేది ఎవరికీ తెలియదనమాట.
మనకైతే 48 గంటల తర్వాత తెలుస్తుంది. అప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.